నమస్తే, ఇవి వరి ధాన్యపూరి రకము, న్యాచురల్ ఫార్మింగ్లో పండించినవి 4 కిలోలు. ఇవి ఇప్పుడైతే ఒక వచ్చింది, మండచం జరుగుతుంది. తీసుకో. ఇంకా కొద్దిగా ముందుకు చాలు.
గాలికి దాంట్లో పోతుందేమో.
ఆపోకి వడ్డంతోనే కొంచెం చల్లు. ఇట్లా పట్టుకొని కాక అట్లా.
మళ్ళీ దీన్ని గిట్లే చల్లుతా అక్కడ ఇంకేంటి?
అదే అంటున్నా, నువ్వు అక్కడ తగ్గులకు చల్లుతావని.
తగ్గులకు చేయడం మళ్ళీ గిట్లే ఉంటుంది.
గట్లే చల్లు కానుంచి ఇక్కడ. నమస్తే అందరికీ. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వడ్ల నారుమడి చల్లుతున్నాము, వడ్ల మండ చల్లుతున్నాము నాటు వేసుకోవడానికి వరి నారు. ఈ వరి నారు యొక్క రకం ఏంటంటే ధాన్యపురి వడ్లు. ఇవి పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా పండించిన వడ్లు. నేనైతే 4 కిలోల వడ్లు తీసుకొచ్చి నేను కూడా 2 గుంటలలో సాగు చేయాలని మొదలు పెడుతున్నాను.
తూయేది స్వల్ప.
వడ్లు తీసుకొచ్చిన తర్వాత నేను నారుమడి కట్టి వరి మండ వచ్చింది.
మన ధనియాల మాదిరి ఉండే ధాన్యపూరి రకం వరి రకము న్యాచురల్ ఫార్మింగ్.
ఇప్పుడు నేను కరిగటలో చల్లుతున్నా.
4 కిలోలు తీసుకొచ్చి సపరేట్గా వేయడం జరుగుతుంది.
ఈ వరి నారు మొలకెత్తిన తర్వాత మనము 20 రోజుల లోపు నాటుకోవాలి. అలా నాటుకోవడం వల్ల మనకు అధిక మొత్తంలో పిలకలు వస్తాయి. కాబట్టి నేను కూడా జీవామృతం, ఘనజీవామృతం అండ్ వేప కషాయాలతో మొదలు పెట్టాలని ప్రారంభించిన.
ఇది వరి మండ అయితే చల్లడం జరుగుతుంది.
మీకు ఎవరికైనా పండించాలి కావాలి అనుకుంటే ఫ్రీగా 2 కిలోలు ఇవ్వదలుచుకున్న. వరి పంట వచ్చిన తర్వాత నేను మళ్ళీ పోస్ట్ వేస్తా, అప్పుడు ఆర్డర్ చేసుకోండి, పంపిస్తాను ఫ్రీగా.